Hello viewers, welcome back to my channel. మనం ఎప్పుడైనా రైస్ మిగిలిపోతూ ఉంటే పడేస్తూ ఉంటాం, కానీ మిగిలిపోయిన రైస్తోని ఎంతో టేస్టీగా ఎగ్ రైస్ని రెడీ చేసుకోవచ్చండి. మరి ఎందుకు ఆలస్యం ఫ్రెండ్స్, పదండి రెసిపీ చేసే విధానం చూద్దాం. నా దగ్గర కొద్దిగా రైస్ మిగిలి ఉంది, దాంతో నేను రెసిపీ చేస్తున్నాను. ఇక్కడ నేను 2 కోడిగుడ్లు తీసుకున్నాను పగలగొట్టి. మీరు రైస్ని బట్టి కోడిగుడ్ల క్వాంటిటీ తీసుకోండి. ఇందులో రుచికి తగినంతగా ఉప్పు, కొద్దిగా మిరియాల పొడి వేసి బాగా గిలక్కొట్టుకోవాలి. ఇప్పుడు కడాయి తీసుకొని గ్యాస్ ఆన్ చేసేసి కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకోండి. మరీ ఎక్కువ అవసరం లేదు, 1 టీ స్పూన్ వరకు వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ ఎగ్ మిశ్రమాన్ని యాడ్ చేసుకోవాలి. దీన్ని మరీ ఎక్కువగా కదపకండి, చిన్న చిన్న ముక్కలు కాకుండా ఈ విధంగా కొద్ది పెద్దగా ముక్కలుగా చేసుకోవాలి. ఎగ్ బుర్జిని తయారు చేసి తీసేసి పక్కన పెట్టుకోండి. ఇదే కడాయిలో ఇక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక చిన్న ఉల్లిపాయ కట్ చేసి వేసుకోండి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి, పచ్చి స్మెల్ వెళ్ళేంత వరకు మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనకి ఇష్టమైన కూరగాయలను యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ క్యారెట్, క్యాబేజీ ముక్కలని యాడ్ చేస్తున్నాను. కొద్దిగా కలుపుకోవాలి. ఇప్పుడు రుచికి తగినంతగా ఉప్పు వేసి కారపొడి కారాన్ని బట్టి వేసుకోండి. నేను స్పైసీ చేస్తున్నాను. కొద్దిగా ధనియాల పొడి వేసి ఒకసారి బాగా కలపండి. గ్యాస్ ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోండి మసాలా వేసేటప్పుడు, లేకపోతే మాడిపోతుంది. ఇప్పుడు ఇందులో సాసులు యాడ్ చేసుకోవాలి. 1 టీ స్పూన్ చిల్లీ సాస్, 1 tea spoon soya sauce, 1 tea spoon vinegar, కొద్దిగా కేచప్ యాడ్ చేసుకుని బాగా కలపండి. ఉప్పు వేసేటప్పుడు ఒకసారి చూసి వేసుకోండి, ఎందుకంటే సోయా సాస్లో కూడా కొద్దిగా ఉప్పు ఉంటుంది కాబట్టి ఆ విధంగా మీరు చూసి వేసుకోండి. రుచికి తగిన విధంగా ఒకసారి బాగా కలపండి. కలిపిన తర్వాత ఈ మిగిలిన అన్నాన్ని యాడ్ చేస్తున్నాను. మీరు వేడి అన్నంతో కూడా చేసుకోవచ్చు. ఈ రైస్ని బాగా కలిపిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ ఎగ్ని యాడ్ చేసుకోవాలి. గుడ్డును బాగా కలిపి కొద్దిగా కొత్తిమీర తరుగును యాడ్ చేసుకోండి. రెడీ అయిపోయిందండి ఎంతో రుచికరమైన egg rice. కేవలం 5 నిమిషాల్లో రెడీ అయిపోతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. రెసిపీ నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.